బంగ్లాదేశ్ చైనా మధ్య ఉన్న సిలిగురి కారిడార్లో 3 మిలిటరీ బేస్లు ఏర్పాటు చేసేందుకు భారత్ సిద్ధమైంది. బంగ్లాదేశ్తో నెలకొన్న దౌత్యపరమైన ఉద్రిక్తతల కారణంగా భారత ప్రభుత్వం అప్రమత్తమై ఈ చర్యలు చేపట్టింది. బంగ్లాదేశ్లో ఏడాది క్రితం ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైన షేక్ హసీనా ప్రభుత్వాన్ని కూలదోసి అక్కడి మిలిటరీ పాలకులు యూనస్ అనే వ్యక్తిచే ఆపద్ధర్మ సర్కార్ను నడిపిస్తూ ఉగ్రవాద సంస్థలకు ఆశ్రయమిస్తున్న ప్రస్తుత తరుణంలో భారత ప్రభుత్వం ఎట్టకేలకు అప్రమత్తం కావడం అభినందించాల్సిన అంశం. చైనా, బంగ్లాదేశ్, పాకిస్తాన్ ఒక గ్రూప్గా ఏర్పడి భారత్ని ఇబ్బంది పెట్టేందుకు ప్రయత్నిస్తున్న ప్రస్తుత తరుణంలో చైనా బంగ్లాదేశ్ మధ్య 22 కిలోమీటర్ల వెడల్పుతో ఉన్న భారత్ భూభాగంలో ఈ 3 మిలిటరీ బేస్లు ఏర్పాటు కానున్నాయి. అందులో దుక్రి, కిషన్ గంజ్, చోప్రా ఈ 3 మిలిటరీ స్థావరాలను భారత ప్రభుత్వం ఏర్పాటు చేయనుంది. చోప్రా ఎయిర్ బేస్ బంగ్లాదేశ్కు కేవలం 10 కిలోమీటర్ల దూరంలోనే ఏర్పాటు కానుంది. బంగ్లాదేశ్ చైనాతో కలిసి కుట్రలు చేస్తున్న పరిస్థితులు తలెత్తుతుండటంతో భారత ప్రభుత్వం ఈ ప్రాంతంలో ఈ 3 మిలిటరీ బేస్లను ఏర్పాటు చేయడం ప్రాధాన్యత సంతరించుకుంది. ఎటువంటి ప్రజాభిప్రాయానికి విలువ లేకుండా అధికార పగ్గాలు చేపట్టిన బంగ్లాదేశ్లోని యూనస్ పాకిస్తాన్తో అంటగాగుతున్నారు. అదే సమయంలో చైనా పాలకులతో కూడా ఆయన సన్నిహితంగా ఉంటున్నాడు. చైనా, బంగ్లాదేశ్ సంయుక్తంగా డ్రోన్ ప్రాజెక్టును కూడా చేపట్టనున్నాయి. అలాగే చైనా అత్యాధునిక యుద్ధ విమానాలను కూడా బంగ్లాదేశ్కు $2.2 మిలియన్ అమ్మేందుకు ఒప్పందం దిశగా అడుగులు వేస్తున్నట్లు వార్తలు వస్తున్న తరుణంలో ఈ 3 మిలిటరీ బేస్ల ప్రాధాన్యత సంతరించుకున్నాయి. ఒకసారి మనం చరిత్రను చూస్తే 1970 ప్రాంతంలో ఏర్పాటైన బంగ్లాదేశ్ పాకిస్తాన్ నుంచి విడిపోవడానికి చేసిన యుద్ధంలో భారత ప్రభుత్వం అండగా నిలిచి వేలాది మంది సైనికులు ఆ యుద్ధంలో వీరమరణం పొంది బంగ్లాదేశ్కు స్వాతంత్రం వచ్చేందుకు తోడ్పడ్డారు. అయితే ప్రస్తుత పాలకులు విశ్వాసఘాతుకులుగా మారి భారత్ చేసిన మేలును కూడా మర్చిపోయి ప్రస్తుతం భారత్కు వ్యతిరేకంగా కుట్రలు చేస్తూ నీతి బాహ్యంగా వ్యవహరిస్తున్న ప్రస్తుత తరుణంలో భారత ప్రభుత్వం అప్రమత్తమైంది. ఇది కాకుండా అక్కడ ప్రజాస్వామ్యబద్ధంగా ప్రభుత్వాలు ఏర్పడేలా భారత్ తక్షణమే జోక్యం చేసుకోకుంటే మరింత ఇబ్బందులు తలెత్తే అవకాశాలు కూడా ఉన్నాయని పరిశీలకులు అభిప్రాయపడుతున్నారు. ఏదేమైనా భారత్ ఆలస్యంగానైనా అక్కడ మిలిటరీ బేస్లు ఏర్పాటు చేయనుండడం అభినందించాల్సిన విషయం.